నందివెలుగు కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ సంస్థ యొక్క 5వ బ్రాంచ్ ఈ రోజున బృందావన్ గార్డెన్స్ గుంటూరులో స్థాపించడం జరిగింది. 2020లో స్థాపించినటువంటి ఈ సొసైటీ మొట్టమొదటగా మా స్వగ్రామమైనటువంటి నందివెలుగులో స్థాపించడం జరిగింది. ఈరోజు 2024 ఈ 4 ఏళ్లలో ఇది 5వ బ్రాంచ్గా ప్రారంభించడం జరిగిందండి. ఈ సంస్థ అభివృద్ధికి ముఖ్య కారణం సంస్థ సభ్యులైనటువంటి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే 2020లో స్థాపించినటువంటి సంస్థ ఈ రోజున 100 కోట్ల టర్నోవర్తో అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నటువంటి సంస్థ యొక్క సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. మా సంస్థలో ముఖ్యంగా అన్ని రకాల loans, mortgage loans, gold loans, vehicle loans, group loans, అన్ని రకాల లోన్ సదుపాయాలు కలవు. అలాగే డిపాజిట్స్, ఫిక్స్డ్ డిపాజిట్ల మీద రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 12% ఇస్తాము. ఈ అవకాశాన్ని గుంటూరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వినియోగించుకోగలరని. అలాగే.
ప్రజల అవసరాలను బట్టి వారికి అందుబాటులో బ్యాంకింగ్ రంగాన్ని కూడా తీసుకొని వచ్చేటువంటి ఆలోచనతో 5 బ్రాంచీలు నడుపుతూ ఈరోజు గుంటూరులో నూతనంగా Nandivelugu mutually aided cooperative thrift credit society limited పేరుతో కోటేశ్వరరావు గారు సోదరులు తక్కువ కాలంలోనే దాదాపు 100 కోట్ల టర్నోవర్తో ముఖ్యంగా సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలకు అవసరమైనటువంటి మార్టిగేజ్ లోన్స్ కానీ, హౌసింగ్ లోన్స్ కానీ, అలాగే వివిధ రకాలైనటువంటి లోన్స్తో పాటు ఆకర్షణీయంగా తక్కువ 1,00,000 రూపాయలకి 1000 రూపాయలు వడ్డీ ఇచ్చేటువంటి ఈ స్కీమ్ని కూడా ఈరోజు ఈ బ్యాంక్లో ఇంట్రొడ్యూస్ చేస్తూ ఈ ప్రాంతంలో అనేక ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా గోల్డ్ లోన్స్తో అన్ని రకాల బ్యాంకింగ్ సర్వీసెస్ ఇస్తున్నటువంటి నంది వెలుగు బ్యాంక్ ముందుకు సాగాలని, మరింత డెవలప్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ చైర్మన్ కోటేశ్వరరావు గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతాను.